ఇప్పుడు మెడికల్ కాలేజెస్ గడచిన నాయకులు మాట్లాడుతున్నారు ప్రైవేట్ చేసేసారి దాని పేరు కూడా ప్రభుత్వ కళాశాల పలాని ప్లేస్ పక్కన ప్రైవేట్ వాళ్ళ పేరు పెట్టి మేనేజ్ చేసుకుంటూ చిన్న నక్షత్రు మేనేజ్ చేస్తారు ఆస్తి ఎవరిది మందే గైడ్ లైన్స్ ఎవరు ఫ్రేమ్ చేస్తాం మనమే ఫ్రేమ్ చేస్తాం దాన్ని రెగ్యులేట్ ఎవరు చేస్తాం మనమే చేస్తాం ఇప్పుడుండే సీట్లు కంటే సీట్లు పెరుగుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ అవుట్ పేషెంట్స్ ఫ్రీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కంటే బెటర్గా ట్రీట్మెంట్ సెవెంటీ పర్సెంట్ ఇన్ పేషెంట్స్ మనం పంపించిన ఎన్టీఆర్ వైద్య సేవ పేషెంట్లే ఉంటారు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ఎందుకు ఒకప్పుడు వీళ్ళే సీఎం రిలీఫ్ కర్ణాటక లేకపోతే హైదరాబాద్ తెలంగాణ చెన్నైకి పంపించారు వై అంటే గవర్నమెంట్ సర్వీసెస్ అన్నీ కూడా స్థానం కదా అలాంటప్పుడు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందిస్తే మీకు నష్టం ఏంటి మీరు కంప్లీట్ చేశారు ఏ ప్రాజెక్ట్స్ అంటే కంప్లీట్ చేయలేదు ఐదు వందల కోట్ల రూపాయలు రిషికొండగ పెట్టారు ఆ ఐదు వందల కోట్లు పెట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేశారు ఆ ఐదు వందల కోట్లు పెట్టుంటే ఒక రెండు కాలేజీలు వచ్చేటివి కమిట్మెంట్ లేని పరిపాలన ఇది నేనైతే ఆ పని చేయను నేనైతే ఆ పని చేయనీను దాన్ని ఏం చేయాలని ఇప్పుడు తెలియకుండా ఒక వైట్ ఎలిఫెంట్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇలాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి ఈరోజు దేశం కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ చూసినా ఒక విధానం అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళారు నీతి ఆయోగ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనేక రకాలైన హైబ్రిడ్ మోడల్స్ వెళ్ళారు ఓకే ఈ ప్రాజెక్ట్ మీరు చేయండి దీంట్లో మీకు నష్టం వస్తుంది నలభై పర్సెంట్ వరకు మేము ఫైనాన్స్ చేస్తాం సబ్సిడీ ఇస్తాం ఒక అరేళ్ళు అయితే వైబిలిటీ వస్తుంది సస్టైన్ అవుతుంది దిస్ ఈస్ ది మోడల్స్ ఆర్ వర్కింగ్ నేను వెల్ఫేర్ చేయాలి ఇంకొక పక్కన కూడా గుర్తుపెట్టుకోవాలి మనందరం ఒకప్పుడు గడచిన ప్రభుత్వంలో చేసిన తప్పులు ఎందున్నాయంటే డబ్బులు కావాలి జీతాలు ఊడివలేని పరిస్థితికి వచ్చారు